డిసెంబర్ ముప్పై నుండి జనవరి ఎనిమిదో తేదీ వరకు తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనాలు. మొదటి మూడు రోజులకు ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా దర్శన టోకెన్ల జారీ. చివరి ఏడు రోజుల్లో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ మైనస్ రెండు ద్వారా సర్వదర్శనం. మొదటి మూడు రోజుల్లో సెట్, శ్రీవాణి దర్శనాలు రద్దు. స్థానికులకు ప్రత్యేక అప్లికేషన్ ద్వారా టికెట్ల బుకింగ్కు అవకాశం. వైకుంఠ ద్వార దర్శన రోజుల్లో తిరుపతిలో ఎస్ఎస్డి టోకెన్ల జారీ నిలిపివేత. ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా వీఐపీ దర్శనాలు, ఇతర ప్రత్యేక దర్శనాలు, ఆర్జిత సేవలు రద్దు. ఆన్లైన్ అప్లికేషన్ ద్వారా దాతలకు దర్శన బుకింగ్కు అవకాశం. తిరుమల రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఐదు తిరుమల శ్రీవారి ఆలయంలో డిసెంబర్ ముప్పై నుండి జనవరి ఎనిమిదో తేదీ వరకు నిర్వహించనున్న వైకుంఠ ద్వార దర్శనాలకు టీటీడీ విస్తృత ఏర్పాట్లు చేపట్టింది. ఇందులో భాగంగా సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తూ పలు నిర్ణయాలు తీసుకుంది. వైకుంఠ ద్వార దర్శనాల విధి విధానాలు వివరాలు ఇలా ఉన్నాయి. ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా దర్శన టోకెన్ల జారీ. vykunta ekadashi, వైకుంఠ ద్వాదశి, నూతన సంవత్సరం సందర్భంగా మొదటి మూడు రోజుల వైకుంఠ ద్వార దర్శనాలకు అంటే డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటో తేదీలకు ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా సర్వదర్శన టోకెన్లను ఆన్లైన్లో కేటాయించనున్నారు. కుటుంబ సభ్యులందరికీ అందుబాటులో ఉండే విధంగా ఒకటి ప్లస్ మూడు విధానంలో టోకెన్లు జారీ చేస్తారు. నవంబర్ ఇరవై ఏడు నుండి డిసెంబర్ ఒకటో తేదీ వరకు ఎలక్ట్రానిక్ డిప్ నమోదుకు అవకాశం. మొదటి మూడు రోజులకు వైకుంఠ ద్వారా దర్శనాలకు నవంబర్ ఇరవై ఏడో తేదీ ఉదయం పది గంటల నుండి డిసెంబర్ ఒకటో తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు T T D website T T devasthanams dot A P dot gov dot I N, mobile app apps dot apple dot com slash in slash app slash T T devasthanams, వాట్సాప్లో ఏపీ గవర్నమెంట్ బాట్లో టీటీడీ ఆలయాల విభాగంలో ఎలక్ట్రానిక్ డిప్కు వివరాలు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. డిసెంబర్ రెండో తేదీన మధ్యాహ్నం రెండు గంటలకు ఎలక్ట్రానిక్ డిప్ వివరాలు భక్తులకు అందించబడతాయి. వాట్సాప్ బాట్లో నమోదు చేసుకునే విధానం. వాట్సాప్ బాట్ ద్వారా ఎలక్ట్రానిక్ డిప్ రిజిస్ట్రేషన్ నమోదు చేసుకునే భక్తులు ఏపీ గవర్నమెంట్ సర్వీసెస్ నెంబర్ తొమ్మిది ఐదు ఐదు రెండు మూడు సున్నా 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 తొమ్మిదికు ముందుగా గోవిందా లేదా హాయ్ అని మెసేజ్ చేయాలి. అనంతరం ఇంగ్లీష్, తెలుగు భాషలను సెలెక్ట్ చేసుకోవాలి. ఇంగ్లీష్ కోసం ఎన్, తెలుగు కోసం టీఈ అని రిప్లై ఇవ్వాలి. అనంతరం మీరు ఎంచుకున్న భాషలో సర్వీసెస్ విండో కనిపిస్తుంది. ఆ సర్వీసెస్ విండోను ఓపెన్ చేసుకుని టీటీడీ టెంపుల్ సర్వీసెస్ను ఎంపిక చేసుకోవాలి. తర్వాత టీటీడీ టెంపుల్ సర్వీసెస్ ఓపెన్ చేయగానే వైకుంఠ ద్వార దర్శనం, డిప్, రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ వస్తుంది. ఇక్కడ ఇంగ్లీష్, తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ భాషలను ఎంపిక చేసుకుని కన్ఫర్మ్ చేయాలి. తర్వాత చిరునామా, పిన్ కోడ్ నమోదు చేయాలి. అనంతరం డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటో తేదీల్లో మీకు దర్శనం కావాల్సిన రోజులను లేదా మూడు రోజులను ప్రయారిటీగా ఎంపిక చేసుకోవచ్చు. తర్వాత భక్తుల ఆధార్ కార్డులో ఉన్న విధంగా పేరు, వయస్సు, లింగం, ఆధార్ నంబర్, మొబైల్ నంబర్ నమోదు చేయాలి.
ఆ తర్వాత వివరాలను సరిచూసుకుని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి నమోదు చేసిన పేర్లను మార్చడానికి వీలు పడదు. ఆధార్ నంబర్, పిన్ కోడ్ను తప్పుగా నమోదు చేస్తే మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. భక్తుల వివరాలు విజయవంతంగా సబ్మిట్ చేయగానే ఏసీకేఎన్ఓడబ్ల్యూఎల్ఓడిజిఈఎంఈఎన్టీ మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ రిఫరెన్సు నెంబర్గా పరిగణించడం జరుగుతుంది. మొబైల్ నెంబర్, ఆధార్ కార్డుకు ఒకసారి మాత్రమే రిజిస్ట్రేషన్కు అవకాశం ఉంటుంది. మొదటి మూడు రోజులు సెట్, శ్రీవాణి దర్శనాలు రద్దు. వైకుంఠ ద్వార దర్శనాల్లో మొదటి మూడు రోజులైన డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటో తేదీల్లో సెట్, శ్రీవాణి దర్శనాలు, ఇతర ప్రత్యేక దర్శనాలను టీటీడీ రద్దు చేసింది. ఈ పది రోజుల పాటు తిరుమల మరియు తిరుపతి విమానాశ్రయంలో ఆఫ్లైన్లో శ్రీవాణి దర్శన టికెట్లు జారీ చేయబడవు. పది రోజుల పాటు తిరుపతిలో సర్వదర్శన టోకెన్ల జారీ నిలిపివేత. వైకుంఠ ద్వార దర్శన రోజులైన డిసెంబర్ ముప్పై నుండి జనవరి ఎనిమిదో తేదీ వరకు తిరుపతిలో సర్వదర్శన టోకెన్ల జారీని నిలిపివేయడం జరుగుతుంది. జనవరి రెండు నుండి ఎనిమిదో తేదీ వరకు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ మైనస్ రెండు ద్వారా సర్వదర్శనం. వైకుంఠ ద్వార దర్శనాల్లో చివరి ఏడు రోజులైన జనవరి రెండు నుండి ఎనిమిదో తేదీ వరకు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ మైనస్ రెండు ద్వారా భక్తులకు సర్వదర్శనం కల్పించనున్నారు. భక్తులు టోకెన్లు లేకుండా నేరుగా దర్శన క్యూలైన్లలోకి ప్రవేశించి స్వామివారిని దర్శించుకోవాల్సి ఉంటుంది. ఈ రోజుల్లో సర్వదర్శనం టోకెన్లు జారీ చేయబడవని తెలియజేయడమైనది. జనవరి రెండు నుండి ఎనిమిదో తేదీ వరకు సెట్, శ్రీవాణి దర్శన టికెట్ల జారీ. వైకుంఠ ద్వార దర్శనాల్లో చివరి ఏడు రోజులైన జనవరి రెండు నుండి ఎనిమిదో తేదీ వరకు రోజుకు వెయ్యి శ్రీవాణి దర్శన టికెట్లు, పదిహేను వెయ్యి రూపాయలు మూడు వందలు ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లను జారీ చేయనున్నారు. డిసెంబర్ ఐదో ఉదయం పది గంటలకు శ్రీవాణి దర్శన టికెట్లను, మధ్యాహ్నం మూడు గంటలకు మూడు వందల రూపాయలు ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లను ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. డిసెంబర్ ముప్పై నుండి జనవరి ఎనిమిదో తేదీ వరకు ప్రత్యేక దర్శనాలు రద్దు. వైకుంఠ ద్వార దర్శనాల నేపథ్యంలో డిసెంబర్ ముప్పై నుండి జనవరి ఎనిమిదో తేదీ వరకు శ్రీవారి ఆలయంలో చంటి పిల్లల తల్లిదండ్రులు, వృద్ధులు, వికలాంగులు, డిఫెన్స్, ఎనారి తదితర ప్రత్యేక దర్శనాలను టీటీడీ రద్దు చేసింది. జనవరి ఆరు, ఏడు, ఎనిమిదో తేదీల్లో స్థానికులకు దర్శనం. జనవరి ఆరు, ఏడు, ఎనిమిదో తేదీల్లో స్థానికులకు స్థానికుల కోటా కింద దర్శనం కల్పించనున్నారు. ప్రత్యేక అప్లికేషన్ ద్వారా దర్శన టోకెన్లు జారీ చేయనున్నారు. రోజుకు ఐదు వేల టోకెన్లు స్థానికులకు కేటాయించనున్నారు. ఇందులో తిరుపతి, చంద్రగిరి, రేణిగుంట స్థానికులకు రోజుకు నాలుగు వేల ఐదు వందలు టోకెన్లు కేటాయించగా, తిరుమల స్థానికులకు రోజుకు ఐదు వందలు టోకెన్లు కేటాయించారు.
ఈ టోకెన్లు డిసెంబర్ పది తేదీన ఆన్లైన్లో విడుదల చేయబడతాయి. ఒక్కో వ్యక్తి ఒకటి ప్లస్ మూడు విధానంలో టోకెన్లు బుకింగ్ చేసుకోవచ్చు. స్వయంగా వచ్చే ప్రోటోకాల్ ప్రముఖులకు మాత్రమే వీఐపీ దర్శనం. వైకుంఠ ద్వార దర్శనాల నేపథ్యంలో డిసెంబర్ ముప్పై నుండి జనవరి ఎనిమిదో తేదీ వరకు స్వయంగా వచ్చే ప్రోటోకాల్ ప్రముఖులకు మాత్రమే వీఐపీ బ్రేక్ దర్శనాలు కల్పించనున్నారు. ఈ రోజులకు సంబంధించి తిరుమలలో వీఐపీ దర్శనాలకు సిఫార్సు లేఖలు స్వీకరించబడవు. ఈ రోజుల్లో ఆర్జిత సేవలను కూడా రద్దు చేయడమైనది. ఆన్లైన్ ద్వారా దాతలకు దర్శన బుకింగ్కు అవకాశం. రూ. కోటి ఆపైగా విరాళం ఇచ్చిన దాతలు వారి కుటుంబ సభ్యులకు డిసెంబర్ ముప్పై నుండి జనవరి ఎనిమిదో తేదీ వరకు రోజుకు నూట ఇరవై ఐదు మందికి దర్శనం కల్పించనున్నారు. రూ. లక్ష నుండి తొంభై తొమ్మిది రూపాయలు లక్షల వరకు విరాళం ఇచ్చిన దాతలకు డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటో తేదీల్లో రోజుకు వెయ్యి మందికి, జనవరి ఒకటో తేదీ నుండి ఎనిమిదో తేదీ వరకు రోజుకు రెండు వేల మందికి దర్శనం కల్పించనున్నారు. వీరు కూడా ఆన్లైన్ అప్లికేషన్లో డిసెంబర్ ఐదో తేదీన ఉదయం పది గంటలకు విడుదల చేసే టికెట్లను ఇప్పుడున్న విధానంలోనే బుకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అన్ని వర్గాల భక్తులను దృష్టిలో ఉంచుకుని టీటీడీ తీసుకున్న నిర్ణయాలను గమనించి సహకరించాల్సిందిగా భక్తులకు టీటీడీ విజ్ఞప్తి చేయడమైనది.